Hello friends, welcome to mini vlog. So ఈ మినీ వ్లాగ్ ఏంటంటే షీర్ కూర్మ లేదా సేమియా అంటారు కదా, సో ఆ recipe అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక దాంట్లో నెయ్యి వేసుకొని ఇంకా సన్న సేమియా ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. రెడిష్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా అందులోనే ఇంకొంచెం నెయ్యి వేసుకొని మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని వేయించుకోవాలి నెయ్యిలో. ఇంకా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి డ్రై ఫ్రూట్స్ని. ఇంకా దాంట్లోనే పాలు అయితే వేసుకుంటున్నాను నేను. ఇంకా నాకు అలాగే ఇష్టము, సో అందుకని చెప్పేసి డైరెక్ట్గా దాంట్లో పాలు వేసుకొని మరిగించుకోవాలి. ఇంకా పాలు మరిగిన తర్వాత ఇంకా నెయ్యిలో ఫ్రై చేసుకున్న సేమియా అయితే వేయాలి. ఇంకా ఒక ఐదు నిమిషాల తర్వాత ఇంకా షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి, ఇంకా టేస్ట్కి సరిపడా అంతా. ఇంకా షుగర్ మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇంకా ఇలా కొంచెం నెయ్యి పైకి వచ్చాక కొంచెం యాలకుల పొడి అయితే యాడ్ చేశాను నేను, ఇంకా టేస్ట్ కోసం అని చెప్పేసి. ఇంకా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మా చెల్లి టేస్ట్ చేసి చెప్తుంది చూడండి. సో ఈ మినీ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.